హలో అండి అందరికీ. రీసెంట్ గా విశ్వక్ సేన్ నటించిన ఫంకీ మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ ఎలా ఉందంటే నాకు కొంచెం జస్ట్ యావరేజ్ అనిపించింది. ఈ సినిమాలో స్టోరీ అనేది లేదు పెద్దగా. ఈ సినిమాని జస్ట్ కామెడీ ఫన్ కోసం మాత్రమే చూడవచ్చు. ఈ సినిమా డైరెక్టరు అనుదీప్ అనుదీప్ డైరెక్షన్ లో వచ్చిన జాతిరత్నాలు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అలాగే దానికి యాస్టేజ్ గా కామెడీ ఫన్ అనేది క్రియేట్ చేద్దామని అనుకున్నాడు కానీ ట్రై చేశాడు కానీ బలవంతపు కామెడీ అనేది ఉంది. అక్కడక్కడ కామెడీ ఎంటర్టైన్మెంట్ అనేది అందించాడు కానీ మరీ బలవంతంగా చేయడం జరిగింది. నాకైతే జస్ట్ యావరేజ్ అనిపించింది. ఫన్ కోసం మాత్రమే ఈ సినిమాని చూడవచ్చు. స్టోరీ అనేది పెద్దగా లేదు. ఈ సినిమా స్టోరీ ఏంటంటే ఈ సినిమాలో హీరో ఒక సినిమాని డైరెక్ట్ చేస్తుంటాడు. ఆ సినిమాకి నాలుగు కోట్ల బడ్జెట్ అవుతుంది. ఆ బడ్జెట్ పెట్టే వ్యక్తి సీనియర్ నటుడు నరేష్. ఆ సినిమా కాస్త నాలుగు కోట్ల నుంచి నలభై కోట్ల వరకు వెళ్తుంది. ఆ నలభై కోట్ల బడ్జెట్ పెరిగిపోవడం వల్ల ఆ షాకుతో నరేష్ సీనియర్ నటుడు హాస్పిటల్ పాలవుతాడు. సీనియర్ నరేష్ కూతురే హీరోయిన్ కాయద్ లోహర్. నేను ఆ నలభై కోట్లు పెట్టుబడి పెరగకుండా సినిమాని కంప్లీట్ చేస్తా అని తన తండ్రి నుంచి ఒక మాట తీసుకొని హీరోతో ట్రావెల్ చేయడం జరుగుతుంది. ఆ ట్రావెల్లో ఇద్దరు లవ్ అట్రాక్షన్ అనేది జరుగుతుంది. ఆ సినిమాని చివరి వరకు కంప్లీట్ చేశారా లేదా అనేది ఈ సినిమా స్టోరీ. అక్కడక్కడ మొత్తం ఈ సినిమా గురించి అంటే ఒక సినిమా స్టోరీ గురించి ఉంటుంది కాబట్టి ఎక్కడ పెద్దగా బలవంతపు కామెడీ అనేది ఇరికించి ఫన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అక్కడ కామెడీ కథ బలం అనేది లేకపోవడం వల్ల ప్రేక్షకుల్లో కొంచెం సహనానికి గురి చేస్తుంది. నాకైతే జస్ట్ యావరేజ్ ఫన్ కోసం మాత్రం చూడవచ్చు. అనుదీప్ సినిమా అంటే ఈ ఓన్లీ ఎంటర్టైన్మెంట్, ఎక్కడ లాజిక్ అనేది ఉండదు. ఈ సినిమాల లాజిక్ అనేది వెతికితే మీకు పెద్దగా లాజిక్ అనేది కనిపించదు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫన్ కోసమే. ఈ సినిమాలో సీనియర్ నటుడు నరేష్, అలాగే సంపత్ రాజు, అలాగే విశ్వక్ సేను, కొంతమంది తదితరులు నటించడం జరిగింది. సైడ్ యాక్టర్స్ అలాగే కొంతమంది ఈ సినిమాలో ఒకే ఫన్ క్రియేట్ చేయడానికి చూశారు కానీ జస్ట్ యావరేజ్. ఈ సినిమా ఫన్ కోసం చూడవచ్చు. నాకైతే ఈ సినిమా రేటింగ్ ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను. జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ తప్పకుండా చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయడం మర్చిపోకండి. ఓకేనండి, నెక్స్ట్ మూవీ రివ్యూతో మేము ముందుకు వస్తాను. Okay, bye.